మత్తయి శుభవార్త మత్తయి ఒకటవ అధ్యాయము ఇది యేసుక్రీస్తు వంశావళి లేఖనం ఆయన దావిదు కుమారుడు అబ్రహాము కుమారుడు అబ్రహాము కుమారుడు ఇస్సాకు ఇస్సాకు కుమారుడు యాకోబు యాకోబు కుమారులు యోధా అతడి అన్నదమ్ములు యోధా కుమారులు పెరెసు జరహు వారి తల్లి తామారు పెరెసు కుమారుడు ఎస్రోన్ ఎస్రోన్ కుమారుడు ఆరాం ఆరాం కుమారుడు అమ్మినాదాబు అమ్మినాదాబు కుమారుడు నయస్సోను నయస్సోను కుమారుడు సల్మాను సల్మాను కుమారుడు బోయజు బోయజు తల్లి రాహబు బోయజు కుమారుడు ఓబేదు ఓబేదు తల్లి రూతు ఓబేదు కుమారుడు యశ్ యశ్ కుమారుడు దావీదు రాజు దావీదు కుమారుడు సులోమాను సోలోమోను తల్లి మొదట ఉరియా భార్య సోలోమోను కుమారుడు రెహబాం రెహబాం కుమారుడు అభియా అభియా కుమారుడు ఆసా కుమారుడు కుమారుడు యహోరాం యహోరాం కుమారుడు కుమారుడు యోతాం యోతాం కుమారుడు ఆహజు ఆహజు కుమారుడు హిజ్కియా హిజ్కియా కుమారుడు మనశే మనషే కుమారుడు ఆమోను ఆమోను కుమారుడు యోషియా యోషియా కుమారుడు యకోన్యా అతడి సోదరులు వారి కాలంలో యూదులను బబులోనుకు తీసుకు వెళ్లడం జరిగింది యూదులను బబులోనుకు తీసుకు జరిగిన తరువాత వీరు జన్మించారు కుమారుడు జరుబాబెల్ జరుబాబెల్ కుమారుడు అభిహూదు జెరుబాబెల్ కుమారుడు ఎల్కిమారుడు ఆజోరు అజోరు కుమారుడు సాధోకు సాధోకు కుమారుడు అకీమ్ అకీమ్ కుమారుడు ఎలిహూదు కుమారుడు ఎలియాజరు ఎలియాజరు కుమారుడు మత్తాను మత్తాను కుమారుడు యాకోబు యాకోబు కుమారుడు యోసేపు మరియ భర్త ఆమెకు యేసు జన్మించాడు యేసు క్రీస్తు ఈ విధంగా అబ్రహాము నుంచి దావీదు వరకు పద్నాలుగు తరాలు దావీదు కాలం నుంచి యూదులను బబులోనుకు తీసుకువెళ్లిన కాలం వరకు పద్నాలుగు తరాలు బబులోనుకు తీసుకువెళ్లిన కాలం నుంచి క్రీస్తు వరకు పద్నాలుగు తరాలు ఇది యేసుక్రీస్తు జన్మ వివరణ ఆయన తల్లి అయిన మరియకు యేసేపుతో వివాహం నిశ్చయం అయింది గాని వారు ఏకం కాకముందే ఆమె పవిత్రాత్మ మూలంగా గర్భవతి అని కనబడింది ఆమె భర్త యోసేపు న్యాయవంతుడు గనుక ఆమెను బహిరంగ అవమానానికి గురి ఇష్టం ఇష్టంలేక రహస్యంగా ఆమెతో తెగతింపులు చేసుకోవాలనుకున్నాడు అతడు ఈ విషయాల గురించి తలపోస్తూ ఉంటే ప్రభు దేవదూత ఒకడు అతనికి కలలు కనబడి ఇలా అన్నాడు యోసేపు దావిదు కుమారా మరియను నీ భార్యగా స్వీకరించడానికి భయపడుకు ఎందుకంటే ఆమె గర్భధారణ పవిత్రాత్మ మూలంగా కలిగింది ఆమెకు కుమారుడు జన్మిస్తాడు ఆయన తన ప్రజలను వారి పాపాల నుంచి విడిపించి రక్షిస్తాడు గనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టాలి ప్రవక్త ద్వారా ప్రభువు పలికించిన ఈ మాట నెరవేరాలని ఇదంతా జరిగింది ఇదిగో వినండి ఒక కన్య గర్భవతి అవుతుంది కుమారుణ్ణి అంటే దేవుడు మనతో ఉన్నాడు అని అర్థం యోసేపు నిద్ర మేలుకుని తనకు ఆ దేవదూత ఆదేశించినట్టే మరియను తన భార్యగా స్వీకరించాడు అయితే ఆమె జాష్ట కుమారుండి కనేంత వరకు అతడు ఆమెను ముట్టలేదు అతడు ఆ కుమారునికి యేసు అనే పేరు పెట్టాడు